దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి నా హృదయపూర్వక వందనాలండి. అందరు బాగున్నారా? దేవునికి స్తోత్రం. దేవుడు మనతో మాట్లాడాలని చెప్పేసి వాక్యం రీతితో మనల్ని బలపరచాలనే ఉద్దేశంతో మన మందిరానికి వచ్చున్నాం కాబట్టి దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు, చూద్దాం.
అందుకు యేసు, పునరుద్దానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
చూడండి, పునరుద్ధానుడు అంట ఎవరండి? మన యేసయ్య కదా. జీవమును కూడా ఆయనే ఉన్నాడు కదా. ఎవరైతే ఆయన యందు మనం నమ్మిక ఉంచుతారో వారు చనిపోయిన బ్రతుకును అన్నాడు. అంటే చనిపోవటం అంటే శరీర విధంగా చనిపోవటం కాదండి, ఆత్మీయ విధంగా ఒకవేళ సాతానికి చోటిచ్చి నువ్వు బలహీనురాలవైనా, ఆత్మలో నువ్వు బలహీనమై చనిపోయినప్పటికైనా నువ్వు నిజముగా నమ్మితే దేవుడు ఏం చేస్తానంటున్నాడు తెలుసా? మరలా బ్రతికిస్తానంటున్నాడు. హల్లెలూయా. చూడండి, కొన్ని సందర్భాలను బట్టి మనం ప్రార్థన చేయక మరి బలహీనమైన సమయంలో కూడా మనం ఏం చేస్తాం తెలుసా? బలహీనంగా పడుకున్నప్పుడు సాతాను చోటు చేసుకొని నువ్వు ప్రార్థన ఏం చేస్తావు, ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తలేడు కదా అని మనలో బలహీనం పరిచి మన ఆత్మను చంపివేసే వారిగా ఉంటాడండి. హల్లెలూయా. ఆత్మపూర్వకంగా దేవుడు మాట్లాడుచున్నాడండి, శరీరం పూర్వకంగా మాట్లాడతలేడు. ఎందుకంటే శరీరము ఎప్పుడైనా మట్టిలో కలిసిపోవటమే. ఎందుకంటే మట్టి ద్వారా మనం పుట్టి ఉన్నాం కాబట్టి ఆ శరీరం మట్టిలో వెళ్తుంది. ఆత్మకు మాత్రం జీవం కావాలి. హల్లెలూయా. మనలో ఆత్మ అంటున్నది కదండి. ఆత్మ లేకపోతే మనం ఏ పని కూడా చేయలేము, బ్రతికుండలేము కూడా కదా. అది దేవుడు పెట్టిన ఆత్మ కాబట్టి దానికి మరణము లేదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. హల్లెలూయా. మరణము లేదని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే ఎంతమంది అయితే ఆత్మ విధముగా మనం బ్రతికి ఉంటామో మరి దేవుని సన్నిధికి మన మొర ఆలకిస్తాడండి దేవుడు. హల్లెలూయా. మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తాను అని చెప్పి చెప్తున్నాడు. ఆత్మలో చనిపోయిన వారు ఎంతమంది ప్రార్థన చేసినా, ఎన్ని దాన కర్మాలు చేసినా, ఎంతమందికి సహాయం చేసినా కూడా దేవుడు ఆలకించడండి. హల్లెలూయా. దేవుడు ఆలకించడు. అందుకని మనం ఏం చేయాలంటే మన ఆత్మలో ఏ విధంగా ఉంటున్నాము, ఆత్మ విధంగా చనిపోకుండా ఉంటున్నామా, ఆత్మలో బలపరచబడుతున్నామా, లేకపోతే ఆత్మానుసారంగా మనం చనిపోయి ఉన్నామా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. చూడండి, చాలా మంది ఏమనుకుంటారంటే ఈ బాధలు నేను భరించలేను, ఈ కష్టాలు నేను భరించలేను, ఈ శ్రమలు భరించలేను, చావొస్తే బాగుండు అని కోరుకునే వారు చాలా మంది ఉన్నారండి ఈ ప్రపంచంలో. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీతో ఇంకా పని ఉంది. హల్లెలూయా. నీతో ఇంకా నాకు పని ఉంది. చాలా మంది గొప్ప గొప్ప దైవజనులు, విద్యావంతులు, ధనవంతులు కూడా చనిపోయి ఉన్నారు. కానీ దేవుడు మనతో ఏదో పని చేపించాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ దేవుని చిత్తమయ్యే వరకు మనకు చావు రాదండి. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తమయ్యే వరకు మనకు చావు రాదు. ఎందుకంటే దేవుడు మనకు ఆయన ప్రాణభిక్ష పెట్టున్నాడు కాబట్టి, ఆయన సజీవ లెక్కలో మనకు ఆయన రూపమును, ఆయన యొక్క ఆయువును మనకు వేస్తున్నాడు కాబట్టి మనం చనిపోవాలా బ్రతకాలా అది దేవుని చిత్తం అండి. హల్లెలూయా.
కానీ మనం ఏం చేస్తాం తెలుసా? నేను చనిపోతే బాగుండు, నాకు చావు వస్తే బాగుండు అని చెప్పేసి మనం కోరుకుంటాం. కానీ దేవుని చిత్తం లేకుండా చచ్చిపోతామండి? చచ్చిపోలేము. చచ్చిపోలేము. కాబట్టి మనం ఏం చేయాలో తెలుసా? ఆయన కృతజ్ఞత కలిగి ప్రార్థనాపూర్వకంగా మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని చెప్పేసి మరి దేవుడు చెప్తున్నాడండి. ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసే విధంగా ఉంటున్నామన్నది ఒక్కసారి గమనించుకోవాలండి. మనము గమనించుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గొప్ప అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, మహత్ కార్యములు చేస్తానని దేవుడు చెప్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం తెలుసా? బలహీనలు అవుతున్నామండి. దేనిలో బలహీనం అవుతున్నామండి? శరీరంలోనా? కాదండి, ఆత్మలో బలహీనం అవుతున్నాము. ఎందుకంటే ప్రార్థన చేయనప్పుడే మనం బలహీనులు అవుతామండి. ప్రార్థన చేస్తే నువ్వు బలము కలిగిన వ్యక్తిలాగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? బలపరుస్తుంటాడు. ప్రతి దినమును కూడా మనం ఏం చేయాలంటే ప్రార్థనా పూర్వకంగా మనం యొక్క ఆత్మను ఏం చేయాలంటే వర్ధిల్లింప చేసుకోవాలండి. హల్లెలూయా. మరి ఎంతమంది ఆ విధంగా ప్రార్థన చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ప్రార్థన దేవుడు కోరుతున్నాడండి. నువ్వు ఆత్మ విధంగా చనిపోకుండా ఉండాలి అంటే మరలా మరలా ఆత్మలో నువ్వు వెలిగించబడాలి, ఆత్మతో నువ్వు బ్రతికి ఉండాలి, ఆ పరలోక రాజ్యానికి వారసురాలు నువ్వు కావాలి అని చెప్పే అంటే మనం ఏం చేయాలి తెలుసా? ఆత్మ సల్లారకుండా, ఆత్మలో చచ్చిపోకుండా మనం చూసుకోవాలని చెప్పేసి మరి దేవుడు లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నాడండి. మరి దేవుడు లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నప్పుడు అది నాతోనే మాట్లాడుచున్నాడు అని అనుకున్న వారు ఏం చేస్తారు తెలుసా? గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, మహత్ కార్యములు చేస్తారు. మరి యోబు గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనములో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు.
అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును.
చూడండి, నా విమోచకుడు సజీవుడు అని చెప్పేసి ఎవడు అంటున్నాడండి? ఒక మనుషుడు, అంటే యోబు భక్తుడు అంటున్నాడండి. నా విమోచకుడు సజీవుడు అంటే మనం చెప్పగలుగుతున్నామా? నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు ఒకవేళ బలహీనంగా నేను ఉన్నా కూడా నన్ను బలపరుస్తాడు అని చెప్పి మనం చెప్పగలుగుతున్నామా? చెప్పలేకపోతున్నామండి. ఎందుకంటే సాతాను మనం హృదయాన్ని దొంగిలించున్నాడు. హల్లెలూయా. దొంగిలించున్నాడు కాబట్టి ఆయన చేస్తున్న మేళ్ళని మనం ఏం చేస్తున్నాం తెలుసా? మర్చిపోతున్నాము. దేవుడు చేస్తున్న అద్భుతాన్ని మనం మర్చిపోతున్నాం. మరి చూడండి, యోబు పట్ల ఎన్నో నష్టపోయి ఉన్నాడు అతను. తన కుమారులు, కుమార్తెలు, తన ఆస్తి అంతస్తులు అన్ని కూడా కోల్పోయి ఉన్నప్పుడు కూడా ఆయన సజీవమైన మాట పలుకుచున్నాడండి. నా దేవుడు సజీవుడు. హల్లెలూయా. మరి మనం చెప్పగలుగుతున్నామా? నా దేవుడు సజీవుడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఆశ్చర్యకర్యములు చేసే దేవుడు అని మనం చెప్పగలుగుతున్నామా? చెప్పలేకపోతున్నామండి. ఎందుకంటే ఆ ధైర్యం మనకు లేదేమో. హల్లెలూయా. ఆ ధైర్యము మనకు లేదేమో, అందుకే మనం చెప్పలేకపోతున్నాం. ఒకవేళ దేవుడిని జీవితంలో కార్యములు చేయలేకపోతున్నాడు అని చెప్పలేకపోతున్నావా? దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనందరినీ ఆయన కని ఉన్నాడు, మనందరినీ కొనుక్కొని ఉన్నాడు. కాబట్టి ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు ధారపోసి మనల్ని కొని ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఆయన సొత్తులండి, ఆయన బిడ్డలై ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మేలు చేస్తాడండి. హల్లెలూయా.
నీ జీవితంలో, నా జీవితంలో, అనేక మంది జీవితంలో కూడా దేవుళ్ళు మేలు చేస్తాడండి. ఆ దేవుడు మేలు చేస్తున్నప్పుడు మనం మర్చిపోయే వారిగా ఉంటున్నప్పుడు యోబు భక్తుడి వలె మనం సజీవమైన సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాం. నీ సాక్ష్యం ఎక్కడమ్మా అని దేవుడు నిన్ను నన్ను అడిగితే ఏం సమాధానం మనం చెప్పగలమండి? ఏమి సమాధానము మనం చెప్పలేని స్థితిలో ఉన్నాము. దేవదూతలు ఆయనను ఆరాధిస్తున్నాయి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఆరాధిస్తున్నప్పుడు మనం ఎందుకు ఆరాధించలేకపోతున్నాము అన్నది ఒకసారి ప్రశ్నించుకోవాలండి. మరి ఎంతో మంది క్రైస్తవులే కాదండి దేవుని నమ్మేది, ఎంతో మంది హిందువులు కానీ అనేకమైన కులాల వారు కూడా యేసు ప్రభు వారిని నమ్ముతున్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సజీవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన కార్యం చేసే దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు అని వారు సాక్ష్యం ఇస్తున్నప్పుడు మన సాక్ష్యం ఏమైపోతుందండి? మన సాక్ష్యము ఏమైపోతున్నదని ఒకసారి మనం ప్రశ్నించుకోవాలండి. నిజముగా మనం సాక్ష్య విధంగా నిలబడుతున్నామా, లేకపోతే సాక్ష్యం చెప్పకుండా తడుపు చేసి ఉండేవారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. దేవుడు నిన్ను నన్ను జవాబు అడుగుతాడండి, లెక్క అడుగుతాడండి ఆయన. నీ సాక్ష్యం ఏదమ్మా? నీ సాక్ష్యము ఏది? నిన్ను నేను నీ ప్రాణాలతో నిలబెట్టి భూమి పైన ఉంచున్నాను కదా, నువ్వు ఏ పని చేసావమ్మా, ఏ పని చేసావయ్యా అని అడిగినప్పుడు మనం సమాధానం చెప్పేవారిగా ఉండాలండి. చెప్పలేని స్థితిలో ఉన్నాము అంటే మనలో ఎవరున్నారండి? సాతాను ఉంది. హల్లెలూయా. సాతాను ఉంది కాబట్టే మరి చూడండి, ఆదాము ఎవరి ముఖాన్ని చాటు వేసుకున్నారండి? యెహోవా తండ్రి ముఖానికి చాటు అంటే కనపడకుండా దాచుకుని ఉన్నాడంట. హల్లెలూయా. మనము కూడా దాచుకునే వారిగా ఉంటున్నామా? మనము కూడా సిగ్గుతో తలదించుకునే వారిగా ఉంటున్నామా అన్నది ఒక్కసారి గమనించుకోండి. యథార్థ పని చేసేవారు ఎవరు కూడా తలదించుకోరండి. మనం యథార్థతగా ప్రార్థన చేస్తే, యథార్థతగా దేవుణ్ణి ఆరాధిస్తే మనం ఏం చేస్తాం తెలుసా? ఎప్పుడు కూడా మన ముఖంలో నల్లగా రాదండి, తెల్లబడతదంట. హల్లెలూయా. మన ముఖము తెల్లబరచబడతదంటండి. దేవునికి స్తోత్రం. మరి దేవుడు ఆశ్చర్య కార్యములు చేస్తే మన దేవుడు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం జవాబు చెప్పేవారిగా ఉండాలండి. మరి దేవదూతల సమీపంలో దేవుడు పరలోకంలో మనం జవాబు అడుగుతున్నప్పుడు ధైర్యముగా, అయ్యా నువ్వు నన్ను భూలోకంలో నన్ను పెట్టిన అన్ని రోజులు, నన్ను బ్రతికించిన అన్ని రోజులు కూడా నీ పని కొరకు, నీ కొరకు నేను ప్రయాసపడి ఉన్నాను. ప్రార్థన కోల్పోలేదు, విశ్వాసము కోల్పోలేదు, ధైర్యము కోల్పోలేదు. నువ్వు దీవించినా దీవించకపోయినా, నువ్వు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా, నువ్వు స్వస్థపరిచినా స్వస్థపరచకపోయినా నీ మీద విశ్వాసం నేను కోల్పోలేదయ్యా అని చెప్పేసి ధైర్యంగా చెప్పగలమండి. హల్లెలూయా. ఆ ధైర్యం మనకు రావాలి అంటే మొట్టమొదటిగా ప్రార్థన కావాలండి. ప్రార్థన వీరులే ధైర్యంగా నిలబడతారు. చూడండి, ఒక యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ వీరుడు అన్ని కవచములు ధరించుకొని యుద్ధంలో వెళ్ళి నిలబడతాడా, లేదా ఖాళీ చేతులతో వెళ్ళి నిలబడతాడండి? ఖాళీ చేతులతో ఎప్పుడు యుద్ధం చేసేవాడు నిలబడండి. ఆ యొక్క ఆయుధం ఏమి కావాలో, ఆ యుద్ధానికి ఏ ఆయుధాలు కావాలో అన్నది ఆయన ఏం చేస్తాడు తెలుసా? అవన్నీ ధరించుకొని వెళ్ళి యుద్ధంలో నిలబడతాడు. హల్లెలూయా. యుద్ధంలో నిలబడినప్పుడు జయం దేవుడిస్తాడు. హల్లెలూయా. చూడండి, మరి కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు.
నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడండి? నీ వద్ద జీవపూట. జీవపూట అంటే ఏంటండి? లేమి ఉంటదా? జీవ పైన ఊట దేవుడు మనకి ఎప్పుడు ఇస్తాడు తెలుసా? ఎడతెగక ఆయనలో సావాసము కలిగి ఉన్నప్పుడు. హల్లెలూయా. ఎడతెగక సావాసము కలిగి ఉన్నప్పుడు నీకు ఏదన్నా లేమి కలుగుతున్నా నువ్వు ప్రార్థన చేస్తే ఆ లేమి తీర్చబడుతుందండి. హల్లెలూయా. నువ్వేదన్నా కరువులో ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ యొక్క కరువు తీర్చబడుతుందండి. హల్లెలూయా. ఎవరన్నా మారు మనసు కావాలా, మార్పు కావాలని నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తానని చెప్తున్నాడు అండి. హల్లెలూయా. జీవమైన ఊటనే ఆయన కదండి. జీవపైన ఊటని మనం విడిచిపెట్టి ఏం చేస్తున్నాం తెలుసా? అబద్ధాలు చెప్పి, మోసములు చేసి, దగా చేసి మనల్ని మాయ చేస్తున్న వారి వద్దకు వెళ్తామండి. హల్లెలూయా. మాయ చేసేది ఎవరండి ఈ లోకంలో? సాతాను మాత్రమే. సాతాను మనల్ని ఏం చేస్తాడు తెలుసా? ఎప్పటికప్పుడు మోసం చేస్తూనే ఉంటాడు. కానీ అది నిజంలాగా అనిపిస్తుంది, కానీ మనం మోసపోయే వరకు కూడా మనకు తెలియదండి. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనల్ని ఆయన మోసం చేసేవాడు కాదండి. జీవపు ఊట మనకి ఇస్తానంటున్నాడు. ఎప్పుడైనా జీవపు ఊట పొందుకున్న ఆ కుటుంబానికి ఏదైనా కొదువు ఉంటదండి? ఏ కొదువు ఉండదండి. నిత్యమును కూడా ఏం చేస్తాడు తెలుసా? దేవుడు బలపరుస్తానని చెప్పేసి చెప్తున్నాడు. ఎప్పుడు బలపరుస్తాడు తెలుసా? ఆ జీవపు ఊట మనకు దొరికినప్పుడు. జీవమైన ఊట మనకు దొరికినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుడు మనల్ని బలపరుస్తాడండి. నీకేమి కావాలన్నా కూడా ఆ జీవపూట నీ గృహంలో ఉంది అనుకో, ఆ జీవపూట ఏం చేస్తుంది తెలుసా? అన్నిది కూడా చక్కబెడుతుంటదండి. హల్లెలూయా. చూడండి, మరి పెద్దలు సామెత చెప్తారు, మరి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోండి అంటారు. అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎందుకు చక్కబెట్టుకోవాలా? దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎందుకు చక్కబెట్టుకోవాలంటే, ఇప్పుడు కరెంట్ ఉంది, మన ఇంట్లో అన్ని బల్బులు ఉన్నాయి. ఒకవేళ ఆ కరెంటు పోయింది అంటే చీకటి అయిపోతుంది. చీకటి అయిపోయినప్పుడు మనకు ఆ చీకట్లో ఏదైనా కనిపిస్తుందా? ఏమీ కనపడదు. చీకట్లో ఏదైనా చేయాలన్నా చేయలేము. మొన్న మాకు ఒక రోజంతా కరెంటు పోయింది. కరెంటు పోయి ఎప్పుడు సాయం నైట్ వచ్చేసింది అనమాట. నైట్ 8 గంటలకు వచ్చింది. ఎప్పుడు 5ంటికి పోయి. అప్పుడు మేము ఏం చేసాం తెలుసా? కనీసం అన్నం కూడా వండలేదండి. నేను ఇంట్లో అన్నం కూడా వండలేదు. అది మన క్యాండిల్ ముట్టించినా అది ఎలుగు ఎంతసేపు ఉంటుంది? క్యాండిల్ ఉన్నంతసేపే ఉంటది, తర్వాత ఉంటదా? మరి నేను ఆ సమయంలో అన్నం కూడా వండలేక మరి ఎదురు చూస్తున్నా. దేనికోసము? కరెంటు కోసము. కరెంటు కోసము ఎదురు చూస్తున్నా. ఇప్పుడు వెలుగు లేనిది మనం ఏమి చేయగలుగుతామా? ఏది చేయలేదండి. చీకట్లో మనం ఏదన్నా ఎతకగలమా? ఏమి ఎతకలేము. ఏదన్నా పడేసుకున్నాం అనుకో, చీకట్లో ఎతికితే దొరుకుతుందా? దొరకదండి. ఎలుగులో ఎత్తుక్కోవాలంట. హల్లెలూయా. ఎలుగులో ఎతికినప్పుడు దేవుడు మనకు దొరుకుతాడండి. ఎలుగులో ఎతకకుండా మనం చీకట్లో సంచారం చేస్తూ చీకట్లో ఎతుకుతే మనకి ఏది దొరకదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. నువ్వు ఎక్కడ ఎతుకుతున్నావు? నువ్వు ఎక్కడ వెతుకుతున్నావు? చీకట్లో ఎతుకుతున్నావా? మరి వెలుగులో ఎతుకుతున్నావా అన్నది ఒకసారి ప్రశ్నించుకోవాలండి. ప్రశ్న ద్వారా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనతో మాట్లాడుచున్నప్పుడు అద్భుతములు ఆశ్చర్యములు దేవుడు చేయాలని ఉద్దేశించినప్పుడు మనం ఆయన ఎక్కడ దొరుకుతాడు అన్నది మనం ఎత్తుక్కుంటే దేవుడు మనకు దొరుకుతాడండి. చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము మరి 4వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
చూడండి, ఎవరిలో జీవం ఉందంటండి?
యేసుక్రీస్తు ప్రభులు.
యేసుక్రీస్తులో జీవం ఉందంటండి. బిడ్డలలో జీవం ఉందని దేవుడు చెప్తున్నాడా? భార్యలో జీవం ఉందని దేవుడు చెప్తున్నాడా? భర్తలో జీవం ఉందని దేవుడు చెప్తున్నాడా? అధికారులలో జీవం ఉందని దేవుడు చెప్తున్నాడా? లేదండి. ఆయనలో జీవం, ఎవరిలో జీవము?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువారిలో జీవం ఉంది కాబట్టే ఈ లోకమంతా కూడా వెలిగించబడుతుందంటండి. హల్లెలూయా. ఈ లోకమంతా వెలిగించబడుతుంది. మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఈ లోకంలోనే వెలుగు కావాలి, కానీ నా కుటుంబంలో వెలుగు వద్దు, నా బిడ్డల్లో వెలుగు వద్దు, నా భర్తలో వెలుగు వద్దు, నాలో వెలుగు వద్దు అని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఆ చీకట్లోకే వెళ్ళిపోతున్నామండి. హల్లెలూయా. ఆ చీకట్లోకే వెళ్ళిపోతున్న వారిగా మనము ఉంటున్నాము. మరి ఎక్కడ మనము దేవుణ్ణి వెతికే వారిగా ఉంటున్నాము? ఎక్కడ మనం దేవుణ్ణి చూచే వారిగా ఉంటున్నామంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడంటండి. హల్లెలూయా. మనం ఈ కాలనీకి వెలుగుగా ఉండగలుగుతున్నామా? పోయిన వారం కూడా నేను ఇదే ప్రశ్న ఇచ్చానండి. కాలనీలో ఉంటున్నాము అంటే ఒకరికి మాదిరికరంగా మనం ఉండగలుగుతున్నామా? దేవుని ప్రేమ నిన్ను చూచి వారు తెలుసుకోగలుగుతున్నారా? నిన్ను బట్టి సాక్ష్యం వారు ఇయ్యగలుగుతున్నారా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. ఈ లోకానికే వెలుగుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మనం మన కాలనీకే వెలుగుగా ఉండలేకపోతున్నామండి. ఒకరితో మాట్లాడితే ఒకరితో మాట్లాడము, ఒకరితో గొడవ పెట్టుకుంటాం, ఇంకొకరితో గొడవ పెట్టుకుంటాము, ఒకరితో సమస్య అయితే ఇంకొకరితో సమస్య ఉంటది మనకి కదండి. అప్పుడు మంచి పేరు మనకు ఆ కాలనీలో వస్తుందా? రాదండి. మన గృహంలో మన కుటుంబాలలో కూడా రాదు. ఈమె మాట ఇస్తుంది తప్పుతుంది, ఈమె నోరిప్పితే బూతులాడుతుంది, ఈమె చెప్పింది చెయ్యదు అని చెప్పేసి మన కుటుంబీకులు కూడా మనల్ని నమ్మరండి కదా. ఈ కాలనీ ఎందుకు మన కుటుంబీకులు మన గురించి గొప్ప సాక్ష్యం చెప్పరు. మొట్టమొదటిగా మనం ఏం చేయాలి తెలుసా? మన కుటుంబీకులలోనే, మన రక్త సంబంధికుల్లోనే మనం సాక్ష్యము కాపాడుకొని మన కుటుంబీకులకే మనం ఏం చేయాలి తెలుసా? వెలుగ్గా ఉన్నప్పుడు మనం నివసిస్తున్న ప్రాంతాలలో కూడా వెలుగ్గా ఉంటామండి. హల్లెలూయా. ఏ విధంగా మనం వెలుగ్గా ఉంటున్నాము, లేకపోతే ఆరిపోయిన దీపము వలె ఉంటున్నామా అన్నది ఒకసారి మనం ప్రశ్నించుకోవాలండి. ఆరిపోయే దీపము వలె మనం ఉంటే మనం ఏమైపోతాం తెలుసా? హమాత్తుగా చనిపోతామండి. హమాత్తుగా చనిపోతాం. ఆ తీర్పు దినములలో మనం నిలబడినప్పుడు మన యొక్క గతి ఏమవుతుందండి? పరలోక రాజ్యానికి వెళ్తామా? వెళ్ళమండి, నరకానికి వెళ్తాము. నరకానికి వెళ్ళి ఏం చేస్తాం తెలుసా? నరకంలో మాడి మసైపోయి 1000 దినముల కంటే ఎక్కువగా మన యొక్క ఆయుష్ ఉన్నంత వరకు కూడా ఈ భూలోకంలో ఏ విధంగా బ్రతికుంటామో, మరి ఆ యొక్క ఆకాశమును భూమి ఉన్నంతసేపు కూడా మనం నలిగి ఏసారిపోయి కాలిపోయి మరి రాలిపోయే వారిగా ఉంటామండి. మరి ఆ నరకం మనకు కావాలా? లేదు. దేవుని మాట విని దేవుడి యొక్క ఆత్మ నాకు కావాలా, దేవుడు నా ఆత్మని బ్రతికిస్తాడు అని విశ్వసించి చూడండి, చావు ఎవరికి రాదండి. చావు ఎవరికి రాదు. కొందరైతే ఏం చేస్తారు తెలుసా? ఉరి పోసుకుంటారు, కృష్ణాలు పోసుకుంటారు, అది చేసుకుంటారు, ఇది చేసుకుంటారు. మరి బ్రతికినప్పుడు ఆ యొక్క బాధ పడాలండి కదా. బ్రతికినప్పుడు ఆ బాధ పడాలి. కాబట్టి అది చేయకుండా మొట్టమొదటిగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు సమాధానం ఇస్తాడండి. నువ్వు బ్రతకాలో, చనిపోవాలో, ఒకరికి దీవెనకరంగా ఉండాలో, ఒకరికి మహిమకరంగా ఉండాలో, ఒకరి జీవితంలో నేను నిలబడాలో అన్నది ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం అడగాలండి. అడగక మనం ఏం చేస్తాం తెలుసా? సొంత ఆలోచనలతో, సొంత నిర్ణయాలతో మనం ఏమైపోతాం తెలుసా? ఆ యొక్క ఆహుతికి ఆవిరైపోతామండి. ఏమైపోతాం తెలుసా? మరి నరకానికి పాత్రలు అవుతామండి. హల్లెలూయా. హఠాత్తుగా మనం చనిపోతే ఏమవుతుందండి? నరకానికి పాత్రలు అవుతాం. అదే దేవుని చిత్తానుసారంగా మనం బ్రతికి దేవుని పని చేసుకుంటూ మనం ఉన్నామనుకోండి, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పరలోకానికి వారసుల్ని మనల్ని చేస్తానని చెప్పి చెప్తున్నాడండి. మరి పరలోకానికి వారసులం అవుదామా, మరి నరకానికి పాత్రలు అవుదామా అన్నది మనమే తెలుసుకోవాలండి. నిజముగా నీ ఆత్మను దేవుడు స్వాధీనంలో ఉన్నదా? నిజంగా నీ ఆత్మను దేవుడు మరి కాయుచున్నాడా అన్నది మధ్యాహ్న కాల సమయం మనం గమనించుకోవాలండి. నిజంగా నా దేవుడు నా ఆత్మని కాయుచున్నాడు అని అనుకున్న వారు మాత్రం ధైర్యంగా ఉండగలమండి. లేదు, నా ఆత్మ మరి దేవుని స్వాధీనంలో లేదు, దేవుని చేతిలో లేదు, సాతాను యొక్క స్వాధీనంలో, సాతాను చేతిలో ఉంది, సాతాను నడుస్తున్న నడవడికను బట్టి నేను నడుస్తున్నాను అనుకుంటే నీ జీవితం ఈ దినం మారాలండి. ఎందుకంటే మరి పరలోకం ఉన్నదన్న మాట ఎంత సత్యమైనదో నరకం ఉన్నదన్న మాట కూడా అంతే సత్యం అండి, అంతే సత్యము. మరి ఈ భూలోకంలోనే మనం సమస్తమును అనుభవించాలండి. చాలా మంది అంటారు, పరలోకానికి వెళ్ళినప్పుడు నేను సంతోషంగా ఉంటాను, పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ చూసుకుందామంటారండి. అది పొరపాటండి. నరకమైనను, పరలోకమైనను, నష్టమైనను, కష్టమైనను, బాధ అయినను, హింస అయినను ఈ భూలోకంలో అనుభవించే వెళ్ళాలండి. హల్లెలూయా. అనుభవించకుండా ఎవరు వెళ్ళరండి. ఎటువంటి వారైనా సరే, ధనవంతులైనా, విద్యావంతులైన, దరిద్రులైన, పేదవారైనా, ఎవరైనా సరే ఈ భూలోకంలో అనుభవించే వెళ్ళాలండి. హల్లెలూయా. మరి అనుభవించి వెళ్ళాలి కాబట్టి మన నడవడిక ఎలా ఉంటుంది? మన నడవడిక మరి బాగులేనప్పుడు మనం మార్చుకుందామండి. మార్చుకొని మనం ఉన్న ఈ కొంతకాలం అన్నా దేవుని చిత్తము మనం నెరవేర్చే వారిగా, దేవునికి సాక్షులుగా మనం నిలబడితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన ఆత్మలను చనిపోకుండా మన ఆత్మలు దినదినమును కూడా వెదిగించే వారిగా ఉంటాడండి. ఆత్మ ఆరిపోతే దేనికి మనం పనికిరాము, దేనికి కూడా పనికిరాము. చూడండి, మరి పాడైపోయిన ఇంట్లో ఎవరన్నా వెళ్ళి హఠాత్తుగా కాపురం పెట్టమంటే పెడతారండి? పెట్టలేరు. ఎందుకంటే అది బాగు చేసుకోవాలా, చున్నాలు కొట్టాలా, బూజులు దులపాలా, అన్ని పనులు చేసినాకే అందులో కాపురం పెట్టగలం. అలాగే మన హృదయం చీకటి కమ్మి పాడైపోతే దేవుడికి స్థలం ఉంటుందా అండి? మన ఆత్మలో కానీ మన హృదయంలో కానీ దేవుడికి స్థలం ఉండదు. ఒకవేళ ఆ విధంగా మనం ఉన్నామేమో, బూజు పట్టిన యొక్క హృదయాలతో మనం ఉన్నామేమో, పాడైపోయిన హృదయాలతో మనం ఉన్నామేమో, ఈ దినము దేవుడికి అప్పచెప్దామండి మన హృదయం. ఎందుకంటే అన్నిటికంటే మోసకరమైనది హృదయం కాబట్టి మన హృదయం దేవునికి అప్పచెప్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దానిని బాగు చేసి శుభ్రం చేసి ఆయన వచ్చి నివాసం చేస్తాడండి. హల్లెలూయా. అటువంటి హృదయం అందరికీ కావాలని చెప్పేసి మరి ఈ వాక్యము మరి మన యొక్క చర్చిలో, మినిస్ట్రీలో దేవుడు దీవించును గాక. మీ హృదయాలన్నీ కూడా దేవుడి వైపు తిప్పబడును గాక. ఆమేన్. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలండి.